హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సింగపూర్లో మా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఎలా వెళ్తాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మా ఆఫీసు పైనుంచి చూస్తే లొకేషన్ ఎలా ఉండిద్ది కూడా ఫస్ట్ చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు రైట్ సైడ్ కానొచ్చే విండోలోది మా office front side, left side కానొచ్చేది అది మా ఆఫీస్ బ్యాక్ సైడ్లో అట్లా ఉండిద్ది అనమాట. ఆఫీస్ అయితే చాలా బాగుండిద్ది. ఇప్పుడే నేను ఆఫీస్ నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాను, ఇంటికి వెళ్దామని చెప్పేసి. సో ఎదురు కానొస్తుంది కదా ఈ బిల్డింగ్ అయితే కొత్తగా కట్టిన బిల్డింగ్ అనమాట. ఒక ఐదు వేల ఎంప్లాయీస్ పడతారు దాంట్లో. ఇప్పుడే నేను ఒక సిగ్నల్ అయితే క్రాస్ చేసుకుని వెళ్తున్నాను. అంటే నేను ఎంఆర్టీ స్టేషన్ అంటే రైల్వే స్టేషన్కి వెళ్ళటానికి మొత్తము మూడు సిగ్నల్ దాటాలి. సో దగ్గర దగ్గరగానే ఉంటాయి అనమాట ఇక్కడ సిగ్నల్స్. అందువల్ల ఏంటంటే ప్రతి సిగ్నల్ దగ్గర కూడా సిగ్నల్ క్రాస్ చేసేటప్పుడు జాగ్రత్తగా క్రాస్ చేయాలి. అదే విధంగా ఏంటంటే సిగ్నల్ పడ్డప్పుడే వెళ్ళాలన్నమాట. అంటే ఎట్లా అంటే అట్లా సిగ్నల్ క్రాస్ చేయకూడదు. సో గ్రీన్ పడ్డప్పుడే వెళ్ళాలన్నమాట, రెడ్ కలర్ పడ్డప్పుడు వెళ్ళకూడదు అక్కడ. సో ఇప్పుడే నేను ఇక్కడ చూస్తున్నా కదా, ఇప్పుడే ఒక సిగ్నల్ అయితే స్టార్ట్ అయింది, వెళ్ళిపోతున్నాను. జనాలు చూశారు కదా ఎట్లా వస్తున్నారు. సాయంత్రం ఏంటంటే ఆఫీస్ అయిపోగానే ఇలా కార్లన్నీ బయటకు వచ్చేస్తాయి. అదేవిధంగా జనాలు అంటే లోకల్ వాళ్ళు ఏంటంటే కొంచెం త్వరగా వెళ్తుంటారు అనమాట. వాళ్ళు టైం టు టైం మెయింటైన్ చేస్తారు. అంటే మార్నింగ్ నైన్కి వచ్చి ఈవినింగ్ సిక్స్ కల్లా వెళ్ళిపోతారు. ఎక్స్ట్రా వర్క్ ఉన్నా కానీ ఎక్స్ట్రా చేయరు. సో ఇప్పుడే నేను ఒక సిగ్నల్ దాటుకొని ముందుకు వెళ్ళిపోయాను. సో అక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ ఆగిపోయింది కాబట్టి కొన్ని కార్లు అయితే ఆగి పైనంతా చూపిస్తున్నాను లొకేషన్ ఎలా ఉంటుందని చెప్పేసి. సో ఇప్పుడే ఇంకొంచెం ముందుకెళ్ళినట్లయితే ఇంకో సిగ్నల్ వచ్చింది అనమాట. సో ఆ సిగ్నల్ కూడా క్రాస్ చేస్తేనే నేను మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళగలను. ఇప్పుడు అంతా చూస్తున్నారు కదా చుట్టుపక్కల ఆఫీస్ లొకేషన్ ఎలా ఉందో మా ఆఫీస్ లొకేషను. సో ఇక్కడ ఇంకో సిగ్నల్ ఉంది, ఈ సిగ్నల్ దాటితే నేనైతే ఎంఆర్టీ స్టేషన్లోకి అయితే వెళ్ళిపోతాను అనమాట. సో పక్కనే ఒక కాఫీ షాప్ ఉండిద్ది. ఇక్కడ చూస్తున్నారు కదా అంతా ఎట్లా ఉండారంటే వెళ్ళిపోయే టైంలో అందరూ ఏంటంటే త్వర త్వరగా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట ఆఫీస్ అయిపోగానే. సో ఇక్కడ కొంతమంది విజిటర్స్ అయితే సైకిల్ వేసుకొని వస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా ఏంటంటే విజిటర్స్ అనమాట. సింగపూర్ వచ్చిన వాళ్ళు సైకిల్ మీద తిరిగి సిటీ మొత్తం చూస్తుంటారు. ఇంకొక సిగ్నల్ పడిద్దని వెయిట్ చేస్తున్నాను. ఎదురుగా పక్క సిగ్నల్ పడింది కానీ నేను వెళ్ళే సిగ్నల్ అయితే మాత్రం ఇంకా పడలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నాను. సో ఇక్కడ సింగపూర్లో ఆఫీస్ అయిపోయిన తర్వాత అయితే ప్రతి ఒక్కరు కూడా మెట్రో స్టేషన్కి వెళ్ళిపోతారు అనమాట. ఎక్కువ మంది మెట్రోకి వస్తారు కాబట్టి మెట్రోకి వెళ్ళిపోయి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. సో కొంతమందికి ఏంటంటే మెట్రో దిగినాక వాళ్ళ హౌసులు దగ్గరగా ఉంటాయి, కొంతమందికి కొంచెం దూరంగా ఉంటే బస్సులు ఉంటాయి. సో బస్సు ఎక్కి వెళ్ళిపోవచ్చు అనమాట. సో నేనైతే మెట్రోలో దిగిన తర్వాత మళ్ళీ బస్సు ఎక్కాలి. ఎక్కిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అవుతే మా అపార్ట్మెంట్ కాడికి వెళ్ళటానికి పట్టిద్ది. సో ఇప్పుడే ఇంకా నేను లాస్ట్ సిగ్నల్ అయితే దాటేస్తున్నాను. ఇక్కడ దాటిన తర్వాత నాకు వెంటనే ఎంఆర్టీ వచ్చింది అనమాట. అంటే లోకల్ ట్రైన్ స్టేషన్ వచ్చింది. ఇంకా స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోయి నేను వెళ్ళిపోతాను. ట్రైన్లు మాత్రం ప్రతి రెండు నిమిషాలకి ఒక ట్రైన్ ఉంటుంది. ఇప్పుడు ఈ షెల్టర్ చూశారు కదా పైన ఎట్లా ఉందో, ప్రతి మెట్రో స్టేషన్ దగ్గర కూడా ఇలా షెల్టర్స్ ఉంటాయి అనమాట. అంటే వర్షం పడ్డా కానీ ఎండగా అయితే కాయకుండా ఇలాంటి షెల్టర్స్ ఉంటాయి. మనం వర్షం పడేటప్పుడైనా వాటి కిందగా వెళ్ళిపోవచ్చు అనమాట ఆఫీస్కి. ఆఫీస్ దగ్గరగా ఉంటాయి అనమాట. ప్రతిదీ కూడా ఏంటంటే ఇక్కడ సింగపూర్లో ఎలాంటి వర్షం పడ్డా ఎండ కాసినా కానీ మనం తడవకుండా వెళ్ళిపోవచ్చు అనమాట ఆఫీస్కి. అంటే అలాంటి షెల్టర్స్ ఉంటాయి. ఇప్పుడే మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాను. మెట్రో స్టేషన్ లోపలికి వెళ్ళినట్లయితే ట్రైన్స్ కోసం ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేస్తే ట్రైన్ వచ్చేసింది, ఎక్కి వెళ్ళిపోవటమే. ఇప్పుడే నేనైతే ఇక్కడ ఎస్కలేటర్ దిగుతున్నాను. సింగపూర్లో రైల్వే స్టేషన్ లాంటివి అనమాట, అంటే భూమిలో ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా అండర్ గ్రౌండ్ మెట్రోలు. సో ఇక్కడ అయితే కార్డు అయితే ట్యాప్ చేయాలి, ట్యాప్ చేసి లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడే నేను కార్డ్ ట్యాప్ చేశాను, డోర్ ఓపెన్ అయింది, లోపలికి వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ చూశారు కదా, లోపల మెట్రో స్టేషన్ ఇలా ఉంటాయి అనమాట. లోపల ఇక్కడ పిల్లర్స్ కానీ చుట్టుపక్కల అంతా నీట్గా ఉండిద్ది. సో ఇప్పుడు నేను లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే నేను మా ఇంటికి వెళ్ళే ట్రైన్స్ అయితే ఇక్కడ వస్తాయి. నేను ఇంకొక అంతస్తు లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఇప్పుడు నేను రెండు అంతస్తులు లోపల దిగినట్టు, పైన భూమిలోంచి రెండు అంతస్తులు దిగాను. సో ఇదే లోపల మెట్రో స్టేషన్ ఇలా ఉంటుంది. ఇంకా వీళ్ళంతా కూడా వెయిట్ చేస్తున్నారు అనమాట మెట్రో కోసం. ఈ మెట్రోలో చూశారు కదా, మెట్రో పక్కన కూడా ఏంటంటే ఇట్లా అద్దాలతో ఉండిద్ది అనమాట. అంటే చిన్నపిల్లలు వాళ్ళంతా స్లిప్ అవుతారని చెప్పేసి ట్రైన్ రాంగ్లోనే ఎగ్జాక్ట్గా డోర్స్ ఓపెన్ అవుతాయి. ఇంకా మనం ఆ డోర్ లోపల భాగంలోనే డోర్స్ క్లోజ్ అవుతాయి. ఎలాంటి బయట ఉండే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. సో నేను ఇంకా అయితే ఇప్పుడే లోపలికి వెళ్ళిపోయి ఎక్కేసాను. ఎక్కి ఇప్పుడు నేనైతే మెట్రో దిగేసి ఇంకా వెళ్ళిపోతున్నాను, మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోతాం అని చెప్పేసి ఇట్లా దిగి వెళ్ళిపోతుండాలన్నమాట. ఇప్పుడే దిగి మా ఇంటి దగ్గరికి వెళ్ళటానికి ఇక్కడ మళ్ళీ ఇంకొక సిగ్నల్.